హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ragithopu అండి. మీరు వీడియో చూసి ragi సంకటి అనుకుంటున్నారేమో, కాదండి, ఇది ragithopu. సో ఇది లేడీస్కి ఎస్పెషల్లీ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, మెన్స్ట్రల్ సర్కిల్ సరిగ్గా లేని వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ మనకు సమ్మర్ కూడా వచ్చేసింది కాబట్టి ragipindi మనకి చాలా హెల్దీ. సో ఇది చాలా rich in calcium, iron, B vitamin ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. అండ్ ఆడవాళ్ళకి మంచి బలాన్ని ఇచ్చే ఫుడ్ అండి ఇది. మంచి ఐరన్ అండ్ హిమోగ్లోబిన్ కూడా తక్కువ ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఇందులో చాలా ఉన్నాయండి. సో ఇది తప్పకుండా చేసుకొని తినండి. అండ్ దీనికి కావాల్సింది ఏంటి, మనకి ఫస్ట్ ఒక గిన్నెలో నేను ఒక హాఫ్ కప్పు బెల్లంకి ఒకటి బావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్నానండి. అంటే హాఫ్ కప్పు బెల్లం, ఒకటి కప్పు వాటర్ ప్లస్ ఇంకొక పావు కప్పు, అంటే ఒకటి బావు కప్పు వాటర్ అండి. యాడ్ చేసిన తర్వాత ఇది మనం కలపాలి. అండ్ ఇది మనకి ఏం పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా కలుపుతూ మనము ఫస్ట్ బెల్లం అంతా మెల్ట్ అవ్వాలన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టి సో ఈ బెల్లం అంతా ఫస్ట్ మెల్ట్ చేసుకోవాలి. సో ఇదంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని సిమ్లోకి పెట్టేసి ఇప్పుడు ragipindi యాడ్ చేయాలి. సో ragipindi హాఫ్ కప్ వేస్తున్నానండి. హాఫ్ కప్పు బెల్లం వేసాం కదా, హాఫ్ కప్పు ragipindi. మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే బెల్లం ఇంకొంచెం ఎక్కువే వేసుకోవచ్చండి. సో యాక్చువల్గా హాఫ్ కప్ పిండికి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. సో ఇది కలిపేటప్పుడు ఏంటంటే మనకి ఇలా ఉండలు అవుతుందండి. సో ఉండలు లేకుండా మనం ఇలా కలుపు సిమ్లో పెట్టేసి కలుపుతూనే ఉండాలి. సో ఇది నేను ఇలా మెదిపినట్టుగా చేస్తూ, ఇలా స్పూన్తో నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో స్పూన్తో ప్రెస్ చేస్తూ సో ఇదంతా కలిపేసుకోండి. మనం ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే ఇలా చూసారు కదా, ఇలా మంచి పేస్ట్ లాగా అవుతుంది. సో ఇలా పేస్ట్ లాగా అయిన తర్వాత సిమ్లోనే ఉంచి, ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే ఉంచాలండి వన్స్ పిండి యాడ్ చేసిన తర్వాత. సో ఇది సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉన్నాక మనకు కొంచెం దగ్గర పడింది అన్నాక ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. సో నెయ్యి యాడ్ చేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ ఇది మనకి బోన్స్కి కూడా మంచిది. సో నేను ఇందాక చెప్పినట్టుగా ఇది rich in calcium, B vitamin, iron, menstrual ప్రాబ్లమ్స్కి ఇవన్నిటికీ మంచి సొల్యూషన్ అండి ఇది. సో మనకి ఇలా మొత్తం దగ్గర పడింది అన్న తర్వాత ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. సో ఇలా అంతా కలిపేసి ఒక్కసారి ఇదంతా కలిపి దగ్గరకు అనేసి పక్కన పెట్టేసి కొంచెం చల్లారనివ్వండి. కొంచెం చల్లారేలోపు నేను ఇలా ఒక చిన్న బౌల్కి కొంచెం ఇలా నెయ్యి రాసుకుంటున్నాను. సో నెయ్యి సారీ నూనె కన్నా నెయ్యి బెటర్ అండి. సో నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న తోపుని ఇందులో వేసి కొంచెం పిండి ఇలా మనం నేను చూపించినట్టుగా బౌల్లో అంటే కనుక మనకి ఇలా రౌండ్ షేప్లో వస్తుంది మంచిగా. సో ఇంకా దీన్ని మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. సో ఇది చెప్పినట్టుగా మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్ కాబట్టి మీ ఇంట్లో ఆడపిల్లలకి మంచిగా పెట్టండి, మంచి healthyfood ఇది. సో ఇదండి ఈరోజు recipe ragithopu. Now don't forget to like, share and subscribe my channel.